హాయ్ అండి, welcome to Anu's Sweet Home. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఉల్లిపాయ కారం. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. దానికి 2 చిన్న ఆనియన్స్ అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసి జార్లోకి తీసుకుంటున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ కారం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ అనేది బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్లో నేను సాల్ట్ కానీ పెప్పర్ కానీ యాడ్ చేయలేదు, జస్ట్ ప్లెయిన్ ఎగ్సే ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్ అనేది బాగా వేగిన తర్వాత వీటిని తీసి సపరేట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది మనకి రైస్ కానీ చపాతీ, రోటీ ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటున్నాను. అండ్ మీకు మసాలాస్ ఎక్కువ బాగా తెలియాలి అనుకుంటే కనుక ఈ తాలింపుకు బదులు మీరు చెక్క, లవంగా, ఇలాచి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పోపు బాగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కారం అయితే వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోకి మీరు కావాలి అంటే ధనియా పౌడర్ అలాగే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను జస్ట్ సింపుల్గా చేస్తాను. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కారం బాగా వేగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.